అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన యొక్క రాష్ట్ర రథసారథి, అలాగే ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా, కేవలం స్వర్ణాంధ్రనే కాకుండా హరితాంధ్రగా మార్చి మొత్తం మన ప్రాంతాన్నంతా కూడా సస్యశ్యామలం చెయ్యాలి అని ఒక ఏకైక లక్ష్యంతో గత అనేక సంవత్సరాలు బట్టి కృషి చేస్తున్న నిత్య కృషి వరులు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన యొక్క నీటి కోసం తనంతటా పోరాటం చేస్తూ నీటి కోసమే అనేక రకాల సంక్షేమ సంరక్షణ కార్యక్రమాలు చేస్తున్న నీటి పారుదల శాఖ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, అలాగే వ్యవసాయానికి సాయం చేయాలి కాబట్టి నిత్యం దానికోసమే ఆలోచన చేసి పరితపించే మన వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ అచ్చెం నాయుడు గారికి, అలాగే జనసేన ఈ యొక్క ప్రాంతానికి ముందుకు తీసుకెళ్తూ జనసేనాని మన పవన్ కళ్యాణ్ గారికి చేదోడుగా ఉంటూ మంత్రివర్గంలో పనిచేస్తున్న మన కందుల దుర్గేష్ గారికి, అలాగే పెద్దలు శ్రావణ్ కుమార్ గారికి, సాయి ప్రసాద్ గారికి, అలాగే నీటి సంఘ యాజమాన్యుల యొక్క మీ అందరి యొక్క నేతలు ఇక్కడ ఉండటం జరిగింది. మీకోసం మాట్లాడడానికి, మీ కష్టాలన్నీ తీర్చడానికి, మీరేవైతే అనుభవిస్తున్నారో వాటన్నిటినీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో అనేక మంది నేతలు వేదిక పైన వేదిక ముందున్నారు. మీ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మనందరం కలిసి తప్పనిసరిగా మన ప్రాంతం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతం ఏదైతే ఉందో ఏ రాష్ట్రంలో లేని విధంగా నిత్యం పారే నదులు కలిగిన ప్రాంతం. కేవలం 1, 2 కాదు, 3 నదులతో పాటు అనేక ఉపనదులు. దేశంలో ఎక్కడా కూడా ఇన్ని నదులు సముద్రంలో కలిసే ప్రాంతం లేదు. అలాగే 1000 కిలోమీటర్ల సముద్ర తీరం, ఇంత పెద్ద ఎత్తున సముద్ర తీరం కూడా దేశంలో ఎక్కడా లేదు. అలాగే భౌగోళికంగా అక్కడ కాకతీయ సామ్రాజ్యం కానీ, గజపతుల సామ్రాజ్యం కానీ, కింద ఉన్న చోళ సామ్రాజ్యం కానీ, మన ప్రాంతంలో అనేక రకాల నీటి కుంటలు తవ్వి అనేక వేల సంవత్సరాల క్రితమే నీటి సంరక్షణ చేయటం కారణంగానే దేశంలోనే యమున, గంగ తర్వాత అత్యంత సస్యశ్యామలంగా ఉన్న ప్రాంతం, బంగారం పండే మాగాణి మన ప్రాంతంలో ఉంది. కనుక ఈ యొక్క మాగాణిని నిజంగానే ఆ విధంగా ఉంచుతున్నామా? బంగారాన్ని పండించగలుగుతున్నామా? అమృతాన్ని తీయగలుగుతున్నామా? ఇవాళ అదే ప్రయత్నం కూటమి ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేసే గొప్ప కార్యక్రమం చేస్తున్నది. ఆ కార్యక్రమంలో గతంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కుప్పంలో ప్రతి నీటి బొట్టును ఏ విధంగా ఒడిసి పట్టే కార్యక్రమాలు చేయాలో, వాటర్ హార్వెస్టింగ్ సంబంధించిన వినూత్న ఆలోచనలోనే దేశవ్యాప్తంగా ఆదర్శంగా ఉండే విధంగా ఒక ప్రయత్నం చేయటం జరిగింది. ఇవాళ ఆ ప్రయత్నం రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా తీసుకెళ్ళటం జరిగింది. ఇవాళ అతి చిన్న నీటి కుంట దగ్గర నుంచి పెద్దదైన రిజర్వాయర్లు, ప్రాజెక్ట్స్ వరకు అన్నిటి యొక్క సంరక్షణ, వాటిని పెంపొందించే ప్రయత్నం, వాటి తర్వాత రైతాంగానికి ఏ విధంగా లబ్ధి చేకూరాలని చెప్పి వినూత్నంగా ఆలోచన చేస్తూ దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మన రాష్ట్రంలో చేస్తున్న తీరు మనందరం కూడా తప్పనిసరిగా చూడాలి. ఈ రోజు అద్భుతాలు జరగబోతున్నాయి. అనేక రకాల ప్రాజెక్టులు మొత్తం కృష్ణా, గోదావరి, పెన్నా సంబంధించిన అన్ని ఉపనదులు, నదులు, అన్ని రకాల విషయాలపైన శ్రద్ధ వహిస్తూ దేశంలోనే అత్యధిక నీటి వినియోగం చేస్తున్న రాష్ట్రంగా మన రాష్ట్రం ఉంది. కనుక మీరందరి యొక్క కర్తవ్యం ఏదైతే కృషి ఇవాళ ప్రభుత్వం చేస్తుందో మరింతగా ప్రజల దగ్గరికి, రైతాంగానికి దగ్గర దగ్గర తీసుకెళ్ళడానికి నీటి సంఘ అధ్యక్షులుగా, నీటి సంఘ సభ్యులుగా మనందరి యొక్క కర్తవ్యం కేవలం ఇదేదో రాజకీయంగా మనకిచ్చిన ఒక పదవిగా మనం భావించకూడదు. ప్రజలకి, రైతులకు సేవ చేసే గొప్ప కార్యక్రమం కనుక మనందరం కూడా మన మన ప్రాంతాల్లో ఉండే కాలువలు, కుంటలు, గార్జులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి యొక్క సంరక్షణ, వాటిని మరింత ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి సించాయి యోజన అని చెప్పి ఏదైతే చిన్న చిన్న కమతాలు ఉన్నాయో, ఏదైతే చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయో వాటికి నీటిచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. కేవలం అదే కాదు, ఈసారి మొన్న బడ్జెట్లో జీ రామ్జీ అని చెప్పి ఈ దేశం వికసిత భారతంగా మారాలి అంటే ఏదైతే పనికి ఆహార పథకం ఉందో దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లే విధంగా మన అందరం కలిసి అనేక రకాల ప్రాజెక్టులు మనమే మన గ్రామంలో మన చేతులతో నిర్మించుకునే ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. ఇవాళ భూ సంరక్షణ, అలాగే నీటి సంరక్షణ, దానికి సంబంధించిన అనేక రకాల ప్రాజెక్టులు మనం చేసుకునే విధంగా వి రామ్జీ మనకి అవకాశం కల్పిస్తుంది. కనుక తప్పనిసరిగా ఈ యొక్క జీ రామ్జీ యొక్క ఏవైతే సౌలభ్యాలు ఉన్నాయో వాటన్నిటినీ పెద్ద ఎత్తున రాష్ట్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన బడ్జెట్ ప్రవేశంలో సుమారు 95,000 కోట్లు జీ రామ్జీ పథకానికి కేటాయించారు. అలాగే ఏదైతే నెరగా ఉందో దానికి 25,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తం కలిసి సుమారు 120 కోట్లు, 120 లక్షల కోట్ల రూపాయలు కేవలం నీటి సంబంధించిన అనేక రకాల ప్రాజెక్ట్స్ చేయడానికి మనకు అవకాశం ఉంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ప్రాజెక్ట్స్ అన్ని కూడా చిన్న చిన్న ప్రాజెక్ట్ అని కాకుండా అన్ని రకాల ప్రాజెక్ట్స్ కూడా అత్యధికంగా తీసుకురాగలిగే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఆ విధంగా జరగాలి అంటే మనందరం కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. మనకి వేదాల్లో రాసింది ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి సాగరం, అంటే వర్షం పడి అనేక నదులతో సముద్రానికి వెళ్తుంది. కనుక సముద్రంలో కలవకుండా ఆపి ఆ నీటిని సాగునీటి వినియోగం కోసం మనందరం కలిసి కృషి చేయాలి. కేంద్రంలో ఉన్న మన యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో, రాష్ట్రంలో ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అందరం కలిసి తప్పనిసరిగా మన ప్రాంతం దేశంలోనే వ్యవసాయ క్షేత్రంలో నెంబర్ 1 ప్రాంతంగా మార్చాలి. ఆ విధంగా రైతుల యొక్క కష్టాలు, ఇక్కట్లు అన్నిటినీ దూరం చేయాలి. ఆ విధంగా ప్రభుత్వం, ప్రజలు మనందరం కలిసి ఆ విధంగా కృషి చేసి కూటమి స్ఫూర్తి, ఏ విశ్వాసం, ఏ నమ్మకంతో ప్రజలు మనకి ఓటేసి గెలిపించి ఈరోజు అత్యధిక మెజార్టీతో ప్రజలను పెట్టారో ఆ నమ్మకం, విశ్వాసాన్ని తీర్చాలంటే మనందరం కలిసి చేయి చేయి కలిపి ఆ విధంగా వెళ్ళాలని చెప్పి మనందరికీ తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన ముఖ్యంగా నీటిపారుదల శాఖ సంబంధించిన అనేక మంది అధికారులకి, అలాగే ముఖ్యంగా మంత్రివర్యులు రామానాయుడు గారికి సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. భారత్ మాతాకి.
ధన్యవాదాలు శ్రీ PVN Madhav గారు. ఇప్పుడు రాష్ట్ర